పార్లమెంటు ఎన్నికల వేళ అధికార కాంగ్రెస్ పార్టీ దూకుడును పెంచింది. ఎందుకంటే ఎన్నికల నోటిఫికేషన్ కంటే ముందుగా పాలమూరు ఎంపీ అభ్యర్థిగా వంశీచంద్ రెడ్డిని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించి స్పీడ్ను ప్రదర్శించారు. ఎంపీ ఎన్నికల్లో తాము ఖచ్చితంగా పద్నాలుగు సీట్లను గెలుస్తామని ప్రకటించడంతో బీజేపీ, BRS పార్టీలు దిక్కుతోచని పరిస్థితుల్లో పడ్డాయి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి రోజు రోజుకు కాంగ్రెస్ హైకమాండ్ ఫ్రీ హ్యాండ్ ఇస్తూ పూర్తి స్వేచ్ఛనిచ్చినట్లు తెలుస్తుంది. దీంతో ఎంపీ ఎన్నికల్లో అభ్యర్థుల ఎంపిక నుండి గెలుపు వరకు అన్ని బాధ్యతల్ని సీఎం రేవంత్ రెడ్డియే భుజాన వేసుకున్నట్లు సమాచారం. అందులో భాగంగానే పాలమూరు జిల్లా పర్యటనకు వచ్చిన సీఎం రేవంత్ రెడ్డి పాలమూరు ఎంపీ అభ్యర్థిగా వంశీచంద్ రెడ్డిని అధికారికంగా ప్రకటించేశారు. కోస్గిలో నిర్వహించిన బహిరంగ సభలో ఎంపీ అభ్యర్థిగా వంశీచంద్ రెడ్డిని ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి యాభై వేల మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ ప్రకటనతో ఎన్నికల నోటిఫికేషన్ కంటే ముందే అధికార కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీలకు షాక్నిస్తూ ఎన్నికల శంఖారావాన్ని ప్రారంభించింది. దీంతో ఇన్నాళ్లుగా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిపై నెలకొన్న సస్పెన్స్ కు ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి తెరవేశారు. ఇక తాను ప్రకటించిన అభ్యర్థి వంశీచంద్ రెడ్డిని యాభై వేల మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. మన పాలమూరు బిడ్డనే రాష్ట్రానికి ముఖ్యమంత్రి అన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకొని రిటర్న్ గిఫ్ట్ కింద ఎంపీ సీట్లను గెలిపించాలని ప్రజలను కోరారు. గత నెల రోజులుగా పాలమూరు ఎంపీ సీటుకు పెరుగుతున్న అభ్యర్థుల పోటీని దృష్టిలో పెట్టుకున్న సీఎం రేవంత్ రెడ్డి అభ్యర్థిని ప్రకటించి పోటీకి తెరవేశారు. దీంతో బీజేపీ, BRS పార్టీలకు గట్టి సవాల్ విసిరాడు సీఎం రేవంత్ రెడ్డి.
మిత్రుడు సోదరుడు వంశీచంద్ రెడ్డిని ఆశీర్వదించాల్సిందిగా ఈ కొడంగల్లో యాభై వేలు తగ్గకుండా ఆ పైన మెజార్టీ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ మీ బిడ్డగా ఎప్పుడు మీ గౌరవాన్ని నిలబెట్టే విధంగా ప్రయత్నం చేస్తా. ఎక్కడికి వెళ్ళినా గర్వంగా మా బిడ్డ, మా కొడంగల్ బిడ్డ, మా అన్న రేవంత్ అన్న అని మీరు చెప్పుకునే విధంగా, మీ గౌరవం పెంచే విధంగా.
పాలమూరు కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా వంశీచంద్ రెడ్డి ఇక ఎన్నికల ప్రచారంలో బిజీగా నిమగ్నమైన వంశీ. సీఎం రేవంత్ రెడ్డి ప్రకటనతో స్పీడును పెంచిన కాంగ్రెస్, గెలుపే లక్ష్యంగా దూసుకుపోతున్న అధికార కాంగ్రెస్ పార్టీ. ఉత్కంఠ పోటీలో టికెట్ దక్కించుకున్న వంశీ గెలుపే లక్ష్యంగా పావులు కదుపుతూ ముందుకు వెళ్తున్న అభ్యర్థి. బీజేపీ నేతలపై విమర్శలతో విరుచుకుపడుతున్న వంశీచంద్ రెడ్డి ఈ విషయంలో బీజేపీపై దూకుడు పెంచారు. ఏడుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ వారే. ఇప్పుడు అందరికీ ఎంపీ సీటు గెలవడమే ప్రధాన పరీక్ష. ఎమ్మెల్యేల మాదిరే ఎంపీ గెలుస్తారా? ఇప్పుడు అందరిలో నెలకొన్న సందేహం ఇదే. క్రాస్ ఓటింగ్ కు అవకాశం లేకుండా అప్రమత్తమైన కాంగ్రెస్, క్రాస్ ఓటింగ్ జరిగితే ప్రమాదమనే భయం.
పాలమూరు ఎంపీ టికెట్కు బీజేపీలో తీవ్ర పోటీ నెలకొంది. ఎందుకంటే ఇప్పటికే ప్రధానంగా ముగ్గురు అభ్యర్థులు పోటాపోటీగా పోటీ పడుతుంటే అదనంగా మరో ముగ్గురు అభ్యర్థులు తెరపైకొచ్చారు. దీంతో టికెట్ నాకంటే నాకేనని ఎవరికి వారే జోరుగా ప్రచారం చేసుకుంటున్నారు. ఇక ప్రధాన అభ్యర్థులైన జితేందర్ రెడ్డి, డీకే అరుణ, శాంతికుమార్లో అయితే టికెట్ నాకంటే నాకేనని విడివిడిగా ప్రచారం చేసుకుంటున్నారు. కానీ విజయ సంకల్ప యాత్రలో మాత్రం ముగ్గురు కలిసే ప్రచారం చేస్తూ అందర్నీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నారు. వీరి పోటీని గమనించి బీజేపీ అధిష్టానం టికెట్ ఎవరికనేది ప్రకటించకుండా ఉక్కిరిబిక్కిరవుతున్నట్లు తెలుస్తోంది. ఎందుకంటే సర్వేల ప్రకారమే టికెట్ అని ప్రకటించిన బీజేపీ ఇంతవరకు అభ్యర్థి ఎవరనేది సస్పెన్స్ లోనే పెట్టింది. దీంతో పోటీ పడుతున్న ముగ్గురు అభ్యర్థులు ఇప్పుడు పట్టణంలో చేస్తున్న హడావుడి మామూలుగా లేదు. మరి టికెట్ ఎవరికి వస్తుందో తెలియని పరిస్థితి బీజేపీలో నెలకొంది. బీజేపీలో టికెట్ పై ఎవరికి వారే జోరుగా ప్రచారం. టికెట్ నాకంటే నాకేనని చేస్తున్న ప్రచారంతో గందరగోళ వాతావరణం. ఎటూ తేల్చని బీజేపీ అధిష్టానం ఎప్పుడు ప్రకటించేది సస్పెన్స్ పెట్టడంతో ఆశావాహుల పోటీ తీవ్రతరం. కాంగ్రెస్ ప్రకటనతో ఉలిక్కిపడిన బీజేపీ వెంటనే అభ్యర్థిని ప్రకటిస్తే ప్రచారంలో స్పీడును పెంచుతామంటున్న నేతలు. ప్రచార పోస్టర్లతో హోరెత్తిస్తున్న అభ్యర్థులు ఎవరికి వారే విడిగా ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. బీజేపీలో తీవ్ర స్థాయికి చేరిన ఉత్కంఠ. టికెట్ కేటాయిస్తే కానీ ఉత్కంఠకు తెరపడదంటున్న నేతలు. ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీగా ఉన్న BRS అభ్యర్థి మన్నే శ్రీనివాసరెడ్డికి మళ్లీ టికెట్ ఇస్తారా లేక కొత్త అభ్యర్థికి ఇస్తారా అనే దానిపై BRS పార్టీ నోరు విప్పడం లేదు. ఎందుకంటే BRS పార్టీలోకి టికెట్ కోసం వచ్చే వారే లేకపోవడంతో BRS పార్టీ ప్రస్తుతం మౌన దీక్షను పాటిస్తున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్, బీజేపీ పార్టీల అభ్యర్థులు జోరు పెంచితే BRS మాత్రం నోరు విప్పకుండా పరేషాన్లో పడింది. ఇక ప్రస్తుతం ఎంపీ మన్నే శ్రీనివాసరెడ్డి మళ్లీ తనకే టికెట్ వస్తుందని జోరుగా ప్రచారం చేసుకుంటున్నారు. కానీ BRS అధిష్టానం నుండి ఎలాంటి సంకేతాలు రాకపోవడంతో గందరగోళ పరిస్థితి నెలకొంది. ఇక కొత్త వారెవరైనా ఉన్నారా అంటే అసలు ముందుకు వచ్చే వారే లేకుండా పోయారు. దీంతో BRS పార్టీ జిల్లాలో పూర్తిగా చతికిల పడిపోయిందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రస్తుత ఎంపీ మన్నే శ్రీనివాసరెడ్డికే మళ్లీ టికెట్ ఇస్తారా? ఈ విషయంలో ఎలాంటి చడి చప్పుడు లేకుండా మౌనంగా ఉన్న BRS మళ్లీ తనకే టికెట్ అంటూ ఎంపీ జోరుగా ప్రచారం. కొత్త అభ్యర్థులు టికెట్ కోసం ఎవరు ముందుకు రాకపోవడంతో ధీమాగా ఉన్న ప్రస్తుత ఎంపీ మౌనం వీడాలంటున్న పార్టీ కార్యకర్తలు. అభ్యర్థిని త్వరగా ప్రకటిస్తే ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభిస్తామంటున్న నేతలు. BRS అభ్యర్థి ప్రకటనపై గందరగోళ పరిస్థితి. వెంటనే స్పందించాలని కోరుతున్న కార్యకర్తలు.